ప్రతి పేదవాడికి అండగా ఉండే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పేర్కొన్నారు. వెంకటగిరి రూరల్ పరిధిలోని మొగుళ్లగుంట గ్రామంలో ఉన్న ఇసుక రిచ్ను స్థానిక అధికారులతో కలిసి పరిశీలించి ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ పేదవాడిని దృష్టిలో పెట్టుకుని సొంతింటి కలను నిజం చేసే దిశగా చంద్రబాబు అడుగులు వేశారని, దానిలో భాగమే ఉచితంగా ఇసుక పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వంలో 5 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణం కోసం వెచ్చిస్తే దానిలో 3 లక్షల రూపాయలు ఇసుక కోసం ఖర్చు చేసేవారని వివరించారు. ఇసుక రీచ్లో ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలు, లోడింగ్ ఛార్జీలు మాత్రమే వసూలు చేయడం జరుగుతుందన్నారు. ప్రతి పేదవాడు ఇంటి నిర్మాణం చేపట్టే విధానంలో భాగంగా తెలుగుదేశం పార్టీ జీవో నెంబర్ 43ను విడుదల చేసి ఉచితంగా ఇసుకను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సాంబశివారావు, ఎంపీడీఓ నీలకంఠేశ్వర్ రెడ్డి, రాష్ట్ర యువత కార్యదర్శి కేవీకే ప్రసాద్, తెలుగుదేశం పార్టీ నాయకులు బీరం రాజేశ్వరరావు, గల్లా శ్రీనివాసులు, పెరిమిడి మురళి, సుధాకర్, జనసేన పార్టీ నాయకులు అనిల్ కుమార్, తోట కృష్ణయ్య, తిరుపాల్, తులసీదాస్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చి తీసుకెళ్తున్నారు. ఈ ఇసుక విధానం ఉచిత ఇసుక కంటిన్యూషన్ అవుతుంది. ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవాలనే కాన్సెప్ట్తోనే ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. పేదవాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలి అనేదే ఈరోజు ఈ ప్రభుత్వం విధి విధానాలు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవాలి, ప్రతి పేదవాడు మరి బాగా సంతోషంగా ఉండాలనే కాన్సెప్ట్తోనే బాబు గారు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే చంద్రబాబు నాయుడు విధి విధానాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. నమస్కారాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే 5 లక్షల రూపాయలు ఇల్లు అయితే 3 లక్షల రూపాయలు శాండ్ అయ్యేది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ప్రతి పేదవాళ్ళు కూడా మంచి ఇల్లు కట్టుకోవాలనే కాన్సెప్ట్తో గతంలో ఏ విధంగా అయితే ఇసుక విధానం ఉండిందో ఉచిత ఇసుక, అదే విధానంతో ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకునే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ఉచితంగా ఇసుకిస్తుంది. మరి రీచ్లు అయితే లోడింగ్, ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్, ఇక్కడ లోడింగ్ ఛార్జీ 590 రూపాయలు టన్నుకి తీసుకోవడం జరుగుతుంది.
ఇసుక ఉచితం, ఇసుక రేటు కాదు. ఇసుక రేటు కడితే ఒక ట్రాక్టరు గతంలో చూశారు, 10,000 దాకా కూడా అమ్మారు. ఇసుక అమ్మడం లేదు. ఉచితంగా ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు ఈ ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని పెట్టి జీవో నంబర్ 43 పెట్టి ఈరోజు ప్రతి పేదవాడికి ఇసుక ఇచ్చే విధానం తీసుకొచ్చింది. కాబట్టి ఈ ఇసుక ఈ డంపింగ్ యార్డ్లో ఉన్నది అయిపోయిన తర్వాత మళ్ళా విధి విధానాలు వస్తాయి. దాని ప్రకారమే రీచ్లో ఇవ్వడమా, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేసి ఇవ్వడమా అనేది తర్వాత ప్రభుత్వం తెలియజేసిన తర్వాతనే తర్వాత జరుగుతాయని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి హ్యాపీగా సంతోషంగా ఉన్నారు ఈరోజు పేదవాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే. గతంలో ఒక ట్రక్ ఇసుక కొనుక్కోవాలంటే
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.